సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిఐటియును ఆదరిస్తే కార్మికుల సొంత ఇంటి కల సాకారం చేస్తామని హామీ ఇచ్చారు యూనియన్ ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు. ఈ మేరకు గురువారం RG3 division OCP 1లో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో వివిధ యూనియన్ల నుండి సిఐటియులో చేరిన కార్మికులకు కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణిలో అనేక కార్మిక సంఘాలు గుర్తింపు సంఘం ఎన్నికై వారి స్వార్థ ప్రయోజనాల కొరకు కార్మిక హక్కులను తాకట్టు పెట్టాయని విమర్శించారు. సింగరేణి సంస్థలో వేతనాల ఒప్పందంలో కానీ సిఎంపిఎఫ్ రికవరీలో కానీ సిఐటియు యూనియన్ ముందుండి పోరాటం చేసిందని తెలిపారు. రాబోయే గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిఐటియును ఆదరిస్తే కార్మికుల సొంత ఇంటి కలతో పాటు హాస్పిటల్ పునరుద్ధరణ, పాఠశాలలో నూతన విద్యా విధానం, సిబిఎస్ఈ సిలబస్ అమలు పరుస్తామని అన్నారు. సింగరేణి కార్మికుల పక్షాన పోరాటం చేసే ఏకైక యూనియన్ సిఐటియు మాత్రమేనని, గుర్తింపు సంఘంగా ఎన్నిక కాగానే కార్మికులకు ఇచ్చిన 12 హామీలను అమలు పరుస్తామని హామీ ఇచ్చారు.
సింగరేణిలో 7వ దఫా ఈ నెల 27వ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఉదయించే సూర్యుని గుర్తుకి ఓట్లేసి సింగరేణి ఎన్నికల్లో సిఐటియుని గెలిపించాలని చెప్పేసి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో గెలిచిన సంఘాలు అనేక హక్కులు పోగొట్టినటువంటి పరిస్థితి, అది ఏఐటీసీ కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, టీబీజీకేఎస్ కావచ్చు, అన్ని సంఘాలు కూడా హక్కులు పణంగా పెట్టిన వాళ్ళ గెలుపుని మొత్తం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ డబ్బుల కోసం ఉపయోగించుకునే తప్ప కార్మికుల హక్కును పణంగా పెట్టిన పరిస్థితి ఉంది. కార్మికులకి అనేక హక్కులు, అది వేతన ఒప్పందాల్లో కావచ్చు, అట్లాగే సిఎంపీ వడ్డీ రేటు కావచ్చు, సొంత ఇంటి పథకం కోసం గట్టిగా ఫైట్ చేసే సంఘంగా కావచ్చు, ఖర్చు మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ కోసం గట్టిగా ఫైట్ చేసే సంఘం కావచ్చు, సిఐటియుగా కార్మికులకు ఆదర్శంగా నిలిచాం. కాబట్టి కార్మికులు ఈసారి తప్పకుండా సిఐటియుని ఆదరిస్తే సొంత ఇంటి పథకాన్ని అమలు చేసి తీరుతాం. అట్లాగే ఖర్చు మీద ఇన్కమ్ ట్యాక్స్ని రియంబర్స్మెంట్ ఇప్పిస్తాం. అంతేకాకుండా కోల్ ఇండియాలో అగ్రిమెంట్లన్నింటినీ సింగరేణిలో క్యాడర్ స్కీమ్లు కావచ్చు, ప్రమోషన్ స్కీమ్ ఇంక్రిమెంట్లు కావచ్చు, అనేక విషయాలలో తప్పకుండా సిఐటి కార్మికులకు లాభం చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా కార్మికులకు ఈరోజు ఈ యొక్క గెలిచిన సంఘం కాకుండా మేము సిఐటియుగా మా యొక్క 12 వాగ్దానాలు మీ ముందు పెడతా ఉన్నాం. వాటన్నిటిని అది విద్య, వైద్యం విషయంలో కార్మికులు చాలా నష్టం జరుగుతూ ఉంది. వైద్యం మొత్తం హాస్పిటల్స్ ప్రక్షాళన చేయిస్తాం. అట్లాగే స్కూల్స్ను కూడా కొత్త కొత్త పిల్లలు వస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు చదవాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళకి సిబిఎస్ఈ సిలబస్ని అమలు చేయించేందుకు సిఐటియుగా పనిచేస్తాం. కాబట్టి కార్మికులందరూ కూడా ఈసారి రాబోయే ఎన్నికల్లో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు ఉదయించే సూర్యుని గుర్తుకి ఓటేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో RG3 secretary Komraiah, Mutyamrao, Rajesh, Ramaswamy, CH Srinivas, Ajmer Krishna, Kumar, Prabhakar, Ahmed Pasha, Vijender Reddy, Naresh తదితరులు పాల్గొన్నారు.